బేహద్ పరం మహాశాంతి. బేహద్ మా బేహద్ పిల్లలకి బేహద్ దివ్య సందేశాన్ని ఇస్తూ ఉన్నారు. ఏ విధంగా స్థూలమైన పవర్ కరెంట్ షాక్ కొట్టడంతో స్థితి ఎలా మారిపోతుందో, ఇక్కడ బేహద్దు కరెంట్ లైట్ హౌస్ మైట్ హౌస్ తోటి కనెక్షన్ రావటంతో తగలటంతో మీ బుద్ధి అనే బ్యాటరీకి ఛార్జ్ అవుతూ ఉంటుంది, ఆత్మ అనే బ్యాటరీకి ఛార్జ్ అవుతుంది. అదేమిటో వివరంగా చెప్తున్నటువంటి హిందీ వీడియో ఇప్పటి వరకు మీరు విన్నారు. దీనికి తెలుగు అనువాదం. బేహద్ కే బేహద్ పరం పరం మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశ బేహద్ విశ్వ పరివర్తక్ విశ్వ కళ్యాణకారి మాస్టర్ దుఃఖహర్త సుఖకర్త బాప్ సమాన్ మాస్టర్ జ్ఞాన సాగరులైన విశేషమైన సేవాదారి పిల్లలకు, విశ్వ సేవాదారి పిల్లలకి, విశ్వ సేవాదారి మా ప్రియ స్మృతులతోటి మరియు యాద్ ప్యార్ నమస్తే చెప్తూ ఉన్నారు. నేను ఈరోజు పిల్లలకి అన్నిటికంటే ఫస్ట్ దాదాజీతోటి కనెక్షన్ ఎలాగా జోడించాలి, పవర్ హౌస్ నుండి లైట్ హౌస్ నుండి పవర్ని ఎలా తీసుకోవాలి, ముందు కరెక్ట్గా కనెక్షన్ జోడిస్తేనే కదా ఆ పవర్ వచ్చేది. అది ఒక సెకండ్ కరెంటు తగలటంతో ఎలా బల్బు వెలుగుతూ ఉంటుందో అదేవిధంగా దాదాజీతోటి అనగా లైట్ హౌస్ మైట్ హౌస్ తోటి ఒక మినిట్ కనెక్షన్ జోడించడంతో మీ ఆత్మ లైట్ అనేది వెలుగుతూ ఉంటుంది. స్థూలంగా ఏదైతే పవర్ ఉన్నదో కరెంటు, అదే పవర్ కూడా కరెంట్ అంటారు కదా, కరెంటు పోతే పవర్ is gone అనేస్తారు. మరి ఇప్పుడు ప్రతి ఒక్క ఆత్మ లోపల కూడా ఆత్మ పరం లైట్ పోయింది. మరి ఈ పవర్ని మనం ఛార్జ్ చేసుకుంటూ ఉండాలి అంటే కనెక్షన్ జోడించాలి. ఒక సెకండ్లో తగలాలి అంటే కనెక్షను వైరు రబ్బర్ ట్యూబ్ తొలగించి కనెక్షన్ని జోడించాలి. అది స్థూల కరెంట్ అయితే, ఇక్కడ స్థూల సూక్ష్మమైన కరెంటు రావాలి అంటే దేహం అనే తొడుగును, రబ్బర్ ట్యూబును, దేహ సంబంధీకులు అనేటువంటి రబ్బర్ ట్యూబును తొలగించి ఆత్మ వైరుని పరమాత్మతోటి కనెక్షన్ జోడించాలి. అక్కడి నుండి బేహద్కే బేహద్ పవర్ వస్తూ ఉంటుంది. బేహద్కే బేహద్ పవర్ ఏదైతే ఉందో అది అర సెకండ్లో అయినా సరే కనెక్షన్ జోడిస్తే చాలు పవర్ వస్తుంది. ఆత్మ అతీతమైపోతూ ఉంటుంది, ఆత్మశక్తిశాలిగా అవుతుంది.
ఇప్పుడు మనం ఈ విధంగా చెయ్యాలి, పిల్లలందరూ కూడా చెయ్యాలి. మాతో పాటు కొద్ది సమయం మీరందరూ కళ్ళు మూసుకొని కూర్చోండి, దాదాజీతోటి కనెక్షన్ జోడించండి. మీ లోపల బేహద్ పవర్ అనేది వచ్చేస్తూ ఉంటుంది. బేహద్కే బేహద్ పవరు మన ఆత్మలోకి రావటంతో కొద్దో గొప్ప సమయము ఐదు పది సెకండ్స్ అయినా సరే, కొద్ది సమయమైనా సరే మీరు సెకండ్ వరకు కూడా కనెక్షన్ జోడించడానికి ప్రయత్నం చేయండి. మీ మీ లోపల బేహద్ కరెంటు పాస్ అవుతుంది. దాదాజీతోటి కనెక్షన్ తెగిపోయింది, అందుకనే ఆత్మను తమను తాము మర్చిపోయారు. ఆత్మ బల్బు కూడా పవర్ లేకుండా మాడిపోయినట్టుగా, ఛార్జ్ లేకుండా కనిపిస్తూ ఉంటుంది. ఎంత సమయం దాదాజీతోటి కనెక్షన్ జోడిస్తూ ఉంటారో ఆత్మ ఆటోమేటిక్గా అన్నీ మర్చిపోతూ ఉంటాయి. ఇది స్మృతికి రానంత వరకు నేను ఎక్కడున్నాను అనే విషయాన్ని మర్చిపోతారు. ఇదే అద్భుతం. ఏవి జ్ఞాపకం రాకుండా బాపూజీ దగ్గరే, దాదాజీ దగ్గర లైట్ హౌస్ మైట్ హౌస్లో ఉండటం ఇంకా అద్భుతం కదా. ఇలా చేసి చూడండి. బాపు మరియు నేను, ఇదే అనుభవం చేసుకోండి. ఇంకేమీ తెలియదు, నేను ఎక్కడ ఉన్నాను, ఎలా ఉన్నాను, ఏ విధంగా ఉన్నాను అనేటువంటి విషయాలు స్మృతితోటే మీరు బాహ్య ప్రపంచాన్ని మర్చిపోతారు. మిమ్మల్ని మీరు ప్రశ్నించుకుంటే మీ స్థానము, మీ రూపము, మీ యొక్క స్థితి మీకు అనుభవం అవుతూ ఉంటుంది. అప్పుడు స్థూలాన్ని కూడా అన్నిటినీ మర్చిపోతారు. ఇదే యోగం మనం చెయ్యాలి. ఉపరాం స్థితిని తయారు చేసుకొని ఈ ప్రపంచానికి అతీతంగా వెళ్ళిపోతూ ఉపరాం స్టేజిలో పంచతత్వాలను దాటుకొని వెళ్ళిపోవాలి. ఉపరాం అంటే అతీతమైనటువంటి స్థితి. మీరు ఈ విధంగా అనుభవం చేసుకోండి. ఈ స్థితిలో రియలైజేషన్ కావాలి. ఇదే రియలైజేషన్ కోర్సు. రియలైజ్ కావాలి. అన్నిటికంటే గొప్పది రియలైజ్. ఎంత ఫోర్సుగా మీరు ఈ యోగం కనెక్షను జోడిస్తూ ఉంటారో అంతగా రియలైజేషన్ కోర్సు పూర్తి అవుతుంది. ఇప్పుడు మీరు ఆలోచించండి, ఈ స్థూలమైన కరెంటు పది సెకండ్స్లోనే జోడించారనుకోండి, కట్ కనెక్షన్ అయిపోయిందనుకోండి, ఎలా ఉంటుంది మీ పరిస్థితి? కరెంటు షాక్ కొడితే శరీరం కూడా బాగా బలీయంగా కరెంట్ షాక్ కొడితే శరీరం కూడా కాలిపోతుంది.
అది స్థూల కరెంట్. మరి ఆత్మిక కరెంటు మన యొక్క ఆత్మ లోపలికి ఛార్జ్ అవుతే జన్మ జన్మాంతరాల యొక్క కర్మల ఖాతాలు, పాపాలు అన్నీ కూడా దగ్ధమైపోతాయి. స్థూల శరీరంలో, సూక్ష్మ శరీరంలో, కారణ శరీరంలో, మహాకారణ శరీరంలో, పరం మహాకారణ శరీరంలో ఉన్న రికార్డింగ్స్, చెత్త, నెగిటివ్ మొత్తం కూడా దగ్ధమైపోతుంది. ఇదైతే మీ పవర్ని మీరు తీసుకోవాలి. బా దాదాజీ యొక్క ఎదురుగా వెళ్ళి కూర్చోండి. ఇక్కడ మనం అన్ని కార్యక్రమాలు చేస్తున్నా నామ మాత్రంగానే ఉండాలి. మన బుద్ధి, స్మృతి, స్థితి ఎక్కడ ఉండాలి? బేహద్ కళల పరంధామంలో ఉండాలి. బేహద్ దాదాజీ పవరు ఏదైతే ఉన్నదో పైన, దానిపైన ఫోర్స్ పెట్టండి. ఎంత పెద్ద ఫోర్సుగా కనెక్షన్ జోడించాలి అంటే ఒక్కసారిగా ఆ పవరు పూర్తిగా మీ లోపలకు ఛార్జ్ అయిపోవాలి, స్పీడ్గా, పవర్ఫుల్గా. అలాగా మీరు ఆలోచనతోటి ఉంటూ ఉంటే ఈ ఆలోచ బాహ్యం నుండి లోపల లోపలికి వెళ్ళిపోతూ ఉంటారు. మనము ఆలోచిస్తూ ఉంటాం, మన ఆత్మ లోపల ఫోర్సు వస్తూ ఉందా, నా లోపలికి పవర్ వస్తూ ఉంది, ఫోర్స్ వస్తూ ఉంది, పవర్ వస్తూ ఉంది, కరెంట్ పాస్ అవుతూ ఉంది అనే సంకల్పం మీరు చేస్తూ ఉండండి. ఇది బేహద్దు ఫోర్సే రియలైజేషన్ కోర్సు. అసలు సత్యమైన రియలైజేషన్ కోర్సు అంటే దాదాజీతోటి శక్తిని ఫోర్సుగా తీసుకోవటం మన ఆత్మ లోపల బస్. అప్పుడు వెంటనే ఇంకేముంటుంది? నజర్సే నిహాల్ అంటారు. దృష్టితోటే ముక్తి, జీవన్ ముక్తి పొందటం ఎలా అంటారో ఆ పవర్ రావటంతో జీవిత నౌక తీరం చేరుతుంది, అతీతమైపోతారు. మన యొక్క పరివర్తన త్వర త్వరగా కూడా అయిపోతూ ఉంటుంది. స్వపరివర్తనయే విశ్వ పరివర్తన. ఈ సంకల్పంతో మీకు శక్తి వస్తుంది. మన లోపల ఈ పవర్ ఉంటే ఆత్మ చేంజ్ అయిపోతూ ఉంటుంది. ఇంకా మా అంటున్నారు, చూడండి పిల్లలు, భారతదేశం యొక్క మ్యాప్ ఏదైతే చిత్రం ఉన్నదో భారతదేశం పైన పరం ప్రకాశాన్ని, బేహద్ పరం ప్రకాశాన్ని నింపండి. బేహద్ పరంధామంలో పరం పరం మహాశాంతి నుండి బేహద్ పరంధామం నుండి పరంపరం మహాశాంతి భారతదేశంలో వెళ్ళిపోతూ ఉంది అనే సంకల్పం చేయండి. దీని లోపల దీనితోటే భారతదేశంలో ఉండే ప్రతి ఒక్క ఆత్మకి కూడా, సర్వాత్మలకి కూడా పరం శాంతి, బేహద్ శాంతి, పరం బుద్ధి, అనేది వస్తుంది. బుద్ధి కూడా వాళ్ళది పరివర్తన అయిపోతుంది. శాంతి పరం శాంతి వస్తే బుద్ధి పరివర్తన అవుతుంది. ఇలా చేసి ఇప్పుడు చూడండి, పరివర్తన అనేది కనిపిస్తూ ఉంటుంది. భారతదేశం లోపల ఆత్మలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఏ ధర్మం వాళ్ళైనా సరే అందరూ కూడా జీవులే, అందరూ ఆత్మలే, భలే కన్వర్ట్ అయ్యారు. అందరూ సనాతన ధర్మాత్మలే. చాలా పరివర్తన అనేది, బేహద్ పరివర్తన అనేది ఈ యొక్క కార్యక్రమం ద్వారానే, ఈ సంకల్పంతో జరుగుతూ ఉంటుంది. ఎప్పుడైతే మీరు ఫోర్సుగా పవర్ని నింపుతూ ఉంటారో, దాదాజీ నుండి ఫోర్సు పవరు తీసుకుంటూ భారతదేశం లోపల నింపండి. మీరు దీనికోసం ఆ మ్యాప్ని బుద్ధిలో తెచ్చుకోండి, ఊహించండి భారతదేశంలో మీరున్నారు, మొత్తం పరం లైట్ నిండుతుంది అని సంకల్పం చేయండి. ఆత్మలందరూ మారిపోతారు, ప్రపంచమే మారిపోతుంది, భారతదేశం మొత్తం మారిపోతుంది. భారతదేశం లోపల పవరు ఎక్కడి నుంచి వచ్చిందని అందరూ ఆశ్చర్యపోతారు. ఈ లైట్ ఎక్కడి నుంచి వస్తుందని ఆశ్చర్యపోతారు. ఈ పవరు ఎలా వచ్చింది అని ఆశ్చర్యపోతారు. బేహద్దు పిల్లలు, ఇలాంటి సేవ చెయ్యండి. దీన్నే అంటారు విశ్వసేవ అని. విశ్వసేవాధారి ఆత్మలు మీరంతా, మీరే చెయ్యాలి, మీరు తప్ప ఇంకెవరు చేయలేరు. స్వా పరివర్తన ఫస్ట్ చేసుకొని విశ్వ పరివర్తనకు పునాది వేయండి. మిమ్మల్ని మీరు మార్చుకోండి, విశ్వాన్ని మార్చండి. అప్పుడు ఈ ప్రపంచంలోన ప్రతి ఒక్క వస్తువు మారిపోతుంది. తమ ఆలోచనలు మారిపోతాయి, బుద్ధి మారిపోతూ ఉంటుంది, ఆలోచన మారిపోతూ ఉంటుంది. మీ యొక్క దృష్టి వృత్తితోటి పరివర్తన అనేది అవుతూ ఉంటుంది. పూర్తిగా సృష్టి పరివర్తన అవుతుంది. పరం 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 మహాశాంతి ఈ భారతదేశంలో నిండిపోతుంది. భారతదేశంలో ఉండేటువంటి ఆత్మలందరూ కూడా బేహద్దు శాంతిగా అయ్యి బుద్ధిని పరివర్తన చేసుకుంటారు. మేము దుఃఖహర్త సుఖకర్తలము అయినటువంటి తండ్రి యొక్క బిడ్డలం. దుఃఖహర్త సుఖకర్త అని పరమాత్మను అంటారు. ఆయన యొక్క పిల్లలం మేము, బేహద్దు పిల్లలం. మేము కూడా మాస్టర్ దుఃఖహర్త సుఖకర్త ఆత్మలం, బాప్ సమానమైన వాళ్ళం. ప్రపంచం మొత్తం యొక్క దుఃఖాలను తొలగించే వాళ్ళం, ఆత్మలను దుఃఖాల నుండి విడిపించే వాళ్ళం, దుఃఖాల నుండి రక్షించే వాళ్ళం, దుఃఖాల నుండి ముక్తిని ఇచ్చేవాళ్ళం అనేటువంటి సంకల్పం దృఢంగా చేయండి. ఇది ఏ సమయంలో అయితే చేస్తూ ఉంటారో ఆ సమయం అయితే జరిగిపోతూ ఉంటుంది. వరదాని సమయం ఇప్పుడు. ఈ వరదాని సమయంలో మీరు చేస్తూ ఉంటే సమయం యొక్క విలువ కూడా మీకు ఉంటుంది. ఫస్ట్ సారిగా మీరు ఈ సంకల్పం చెయ్యండి, విశ్వం మొత్తం పరివర్తన అవుతుంది, విశ్వం మొత్తం పరివర్తన అవుతుంది, మల్టీ యూనివర్స్ వరకు పరివర్తన అవుతుంది. పూర్తిగా బాపూజీ మల్టీ యూనివర్స్ అనంత అనంత మల్టీ యూనివర్స్ని కూడా మార్చేస్తారు, బ్యాలెన్స్ చేస్తూ ఉంటారు. పూర్తిగా మారాల్సింది మన యొక్క మల్టీవర్సే. ఎందుకని ఇది పంచతత్వాలుగా మారిపోయింది, మిగతా మల్టీవర్స్ పవర్లో ఇన్బ్యాలెన్స్ అయింది అంతే, అది పంచతత్వాల్లోకి రాలేదు. అందుకని మల్టీ యూనివర్స్ని మార్చటం అనేది చాలా గొప్ప కార్యక్రమం. దీంతోటే బేహద్ విశ్వ పరివర్తన అనగా ఎక్కడెక్కడైతే పవరు లాస్ అయిందో అదంతా నిండిపోతూ ఉంటుంది, ఛార్జ్ అవుతూ ఉంటుంది. బాపుతో పాటు ఏ పిల్లలైతే సహయోగిగా అవుతారో వాళ్ళకి చాలా గొప్ప భాగ్యం తయారవుతుంది. బేహద్దు పిల్లలు భాగ్యాన్ని గొప్పగా తయారు చేస్తూ ఉన్నారు. ఆలోచించండి, పిల్లలందరూ దుఃఖాల నుండి, పిల్లల్ని దుఃఖాల నుండి విముక్తి చేయాలి, ముక్తి ఇవ్వాలి. బేహద్దు సమయం చాలా విలువైనది. ఈ సమయం చాలా చాలా వాల్యుబుల్. ఈ సమయంలో తమ దగ్గర ఏదైతే ఉన్నదో, శక్తులు ఉన్నాయో ఆ శక్తులతోటి విశ్వ కళ్యాణం అనేది జరగాలి. ముందుకు ముందుకు వెళ్ళాలి. అప్పుడు ఉన్నతోన్నతమైన ప్రాప్తిని పొంద పొందగలుగుతారు. ఉన్నతోన్నతమైన భాగ్యాన్ని తయారు చేసుకునే ఛాన్సు, సమయము ఇదే. ఈ సమయం వరదాని సమయం, ఇప్పుడు లేదే మరెప్పుడు లేదు. తమ చుట్టుపక్కల కూడా తెల్లటి వాయుమండలం, వైట్ కలర్లో ఉండేటువంటి పరం ప్రకాశం యొక్క వాయుమండలం, ప్రకాశమే ప్రకాశం వ్యాపిస్తూ ఉంది అని సంకల్పం చేయండి. అనుభూతి కూడా పొందండి. మీకు సమయం లభించినప్పుడల్లా ఈ వైబ్రేషన్ వేయండి, అనుభూతి పొందండి. మన చుట్టుపక్కల తెల్లటి రంగు వాయుమండలం ఉన్నది, వాయుమండలంలో ప్రకాశము ఉన్నది, ప్రకాశమే ప్రకాశం వ్యాపింపచేస్తూ ఉన్నాను అని. ఈరోజు పురుషార్థం కూడా ఇదే వస్తూ ఉంది కదా. ఆస్కా పురుషార్థంలో చెప్పినవని ఎవరికీ అర్థం కావటల్లా, బీకేల్ నుండే వస్తూ ఉంది. ఎవరు చెప్పిస్తున్నారో, ఎందుకు చెప్పిస్తూ ఉన్నారో, దీని బేహద్దు అర్థాలేంటో ఎవరికీ తెలియటం లేదు. కేవలం బేహద్దు పిల్లలకి మాత్రమే అర్థమవుతుంది. ఇవన్నీ మన కోసమే చోటురాం బేహద్ ఆకారి బాప్ మనకి చెప్తూ ఉన్నారు.
కాబట్టి ఎవరు పంపిస్తున్నారో మనకు అర్థమైంది, ఎవరి కోసం వస్తున్నాయో అర్థమైంది, ఎందుకు చెప్తున్నారో అర్థమైంది. కాబట్టి దాన్ని మనం ధారణ చేయాలి. చూడండి, బీకే వాళ్ళ యొక్క బుద్ధి పనిచేయటం లేదు. నిజంగా బుద్ధి పనిచేస్తే ఇవన్నీ వాళ్ళు విస్తారా? వాళ్ళకి తెలియకుండానే వచ్చేస్తూ ఉన్నాయి. ఎక్కడి నుంచి లభిస్తుంది ఈ జ్ఞానము? వాళ్ళకు కూడా తెలియదు. బేహద్దు పిల్లలకు జ్ఞానం బేహద్దు బాపూజీ ఇస్తూ ఉన్నారు. బేహద్ ఆకారి బాపూజీ అద్భుతం కదా. ఆస్కా పురుషార్థం, ఈనాటి పురుషార్థం. నేను పిల్లలకి అందుకే అప్పుడప్పుడు పంపిస్తూ ఉంటూ ఉంటాను. నాకు మంచిగా అనిపించినటువంటి పాయింట్స్ని పంపిస్తూ ఉంటాను. కొన్ని విషయాలు కూడా నేను సందేశంలో కూడా చెప్తూ ఉంటాను అంటున్నారు మా. మీ యొక్క చుట్టుపక్కల తెల్లటి వాతావరణాన్ని, పరంప్రకాశం యొక్క వైట్ కలర్లో ఉన్నటువంటి తత్వాన్ని, పరంప్రకాశం యొక్క శక్తిని వ్యాపింపచేయండి. బేహద్దు పిల్లల కోసమే చెప్తూ ఉన్నారు. ఒక పాయింట్ అయినా పట్టుకున్నా చాలు, కామెంట్ చేయగలుగుతారు. మిగతా అంతా బేహద్దు పిల్లల కోసమే, బేహద్దు పిల్లలే వింటూ ఉన్నారు. ఎవరు వింటల్లా, బీకే వాళ్ళు ఎవరు కామెంట్లు కూడా పెట్టటల్లా. అర్థం చేసుకుంటేనే కదా కామెంట్ పెట్టేది. బేహద్దు పిల్లలకు అర్థమవుతుంది, అందుకనే కామెంట్స్ పెడుతూ ఉన్నారు. యోగము అంటే నిరంతరం బాపు స్మృతిలో ఉండటం. ఇటువంటి వాళ్ళనే యోగి అని అంటూ ఉంటారు. యోగి అని ఎవరిని అంటారు? నిరంతరం బాపు యొక్క స్మృతిలో ఉండేవాళ్ళనే యోగి అంటారు. ఈ ప్రపంచం మారినా మారకపోయినా ఎలా అనే సంకల్పం మీకు లేదు. పరం ప్రకాశంతో ప్రపంచం మారేదే ఉంది, మనం తయారు చేసేదే ఉంది, అయ్యేదే ఉంది. హువాహి పడాహై అయ్యేదే ఉంది. తర్వాత ఈ ప్రపంచం మారుతూ ఉంటుంది. ఫస్ట్ బేహద్దు పిల్లలు బేహద్దు వాతావరణం తయారు చేస్తున్నారు. అప్పుడప్పుడు ప్రపంచం వాళ్ళు కూడా ఏం చేస్తున్నారు వీళ్ళు అనే ప్రశ్న వేసుకుంటూ అడుగుతూ ఉంటారు. మీ సంకల్పాల్లో ఉన్నటువంటి శక్తి, సంకల్ప శక్తి విశ్వాన్ని మార్చటానికి ఉపయోగించండి. ఎప్పుడైతే విశ్వ పరివర్తనకు సంకల్పం చేస్తారో మన లోపల నెగిటివ్ పనికిరాని సంకల్పాలు అనేవి ఆగిపోతాయి, వాటిని నడిపించలేం. ప్రపంచం యొక్క సంకల్పాలు కూడా మనం నడిపించద్దు. మన మన ప్రపంచం, మన జ్ఞానం వేరు.
చుట్టుప్రక్కల సంకల్పం ఒకటే ఉండాలి, బేహద్దు సంకల్పం. మన యొక్క సూక్ష్మ బుద్ధితోటి సంకల్పం చేయాలి. సూక్ష్మంగా అవ్వటము అంటే నిస్సంకల్ప స్థితిని పొందటం. నిస్సంకల్ప స్థితి తయారు చేసుకోవటానికి మీరు బేహద్ సంకల్పం బేహద్ బాపు దగ్గర చేయండి. మీరు యోగి కనుక ఆ సంకల్పం సఫలీకృతం అవుతుంది, ఫలీభూతం అవుతుంది. మీ లోపల స్టేజ్ చక్కగా తయారు కావాలి. సూక్ష్మ బుద్ధిని తయారు చేసుకోండి. సూక్ష్మ బుద్ధి అయిపోతే వృద్ధి కళ లభిస్తూ ఉంటుంది. బేహద్దు వృద్ధి కళలోకి మీరు వెళ్తారు. ఎవరైతే బేహద్దు పిల్లలు ఉన్నారో వాళ్ళు బేహద్దు వృద్ధి కళలోకి వెళ్ళేవాళ్ళు. దీనితోటే విశ్వ పరివర్తన అవుతుంది. కర్మ చేస్తూ కూడా మీరు బుద్ధితోటి ఉపరాంగా ఉండాలి. ఉపరాం స్థితి ప్రియమైన స్థితి. ఏం చెయ్యాలి? పంచతత్వాలకు అతీతమైనది ఉపరాంగా ఉండటం మంచి గొప్ప స్థితి. దీన్ని మాటి మాటికి అభ్యాసం చేయండి. ఈరోజు నేను ఏదైతే చెప్తూ ఉన్నానో నేను చూసి చెప్పడం లేదు, నా బుద్ధిలో వచ్చింది, అనుభూతి అయింది మీకు చెప్తూ ఉన్నాను అంటున్నారు మా. నేను రాసుకున్నది మీతో చెప్పడం లేదు. బేహద్దు పిల్లలు బేహద్దు విద్య బాపూజీ ద్వారా నేర్చుకుంటూ ఉన్నారు. అన్నీ బాపూజీ చేయిస్తూ ఉన్నారు. కరణ్ కరావనహార్ బాప్. కాబట్టి బుద్ధిలో బాపూజీ ఇచ్చినటువంటి జ్ఞానం అనుసారంగా మనం ఉపరాంలోకి వెళ్తున్నాం. ఉపరాంగా అవ్వటము అంటే దాటుకొని వెళ్ళిపోవటమే. మాటి మాటికి అభ్యాసం చేయండి. టైం లభించడల్లా పైకి వెళ్ళిపోండి. దాదాజీని కలుసుకుంటూ ఉండండి, పవర్ని తీసుకుంటూ ఉండండి. ఎంతెంత సమయం లభిస్తుందో అంత బేహద్ పవర్ తీసుకుంటూ ఉండండి. అచ్చా, పరం శాంతి, బేహద్కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే, ధన్యవాదాలు.